మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఓబీసీ వైస్ చైర్మన్ బండి ప్రభాకర్ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారంగా రెండు వేల ఇరవై నాలుగు పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ నియమించిన ఓబీసీ రాష్ట్ర చైర్మన్ నూతి శ్రీకాంత్కి ఎమ్మెల్యే గడ్డం వివేకులకు ధన్యవాదాలు తెలిపారు. తండ్రి కాకా వెంకటస్వామి ట్రస్ట్ పేరు మీద గడ్డం వినోద్ వివేక్ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అట్టడుగు స్థాయి నుంచి దేశం మెచ్చుకునే నాయకుడిగా పేరు పొందిన కాకా వెంకటస్వామి కుటుంబాన్ని విమర్శించే స్థాయి రఘునాథ్కి లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పనులను చూసి ఓర్వలేక బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారా అని విమర్శించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత, మాజీ టౌన్ ప్రెసిడెంట్ కంకటి శ్రీనివాస్, డీసీసీ జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు తొంగల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అధిష్టానం నేను చేసిన సేవలను గుర్తించి నేను ప్రజెంట్గా ఇప్పుడు ఓబీసీఎల్ రాష్ట్ర వైస్ చైర్మన్గా ఉన్నాను. నేను జిల్లా అధ్యక్షుడిగా రెండుసార్లు చేసిన, ఉమ్మడి జిల్లాలో కూడా చేసిన. పార్టీ నన్ను గుర్తించి ఇలా పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ పదవి రావడానికి మా రాష్ట్ర అధ్యక్షులు నూతి శ్రీకాంత్ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి, బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వినోద్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే నాకు ఈ బాధ్యత అప్పచెప్పారో ఖచ్చితంగా పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలలో తిరిగి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి వంశీ గారిని అందరినీ కలుపుకపోయి మంచి మెజార్టీ వచ్చే విధంగా పార్టీ కోసం కష్టపడతానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మొన్న వివేక్ గారి విషయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునందనరావు గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ఏదైనా మాట్లాడితే రాజకీయ పరంగా మాట్లాడాలి తప్ప కుటుంబ సభ్యులను బయటకు తీసుకొచ్చే విధంగా మాట్లాడుడు రఘునందనరావుకి సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆయన ఏమన్నాడంటే, వివేక్ గారు కోట్ల అధిపతి, ఇలా డబ్బులు పెట్టి ఇలా టికెట్ కొనుక్కుంటాడని మాట్లాడడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ఇవాళ వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, వెంకటస్వామి గారు కానీ ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేసిన ఘనత వీళ్ళ వీళ్ళ చరిత్ర ఉన్నది. ఇవాళ సింగరేణి కార్మికులకు పింఛన్లు వస్తున్నాయి అంటే అది వెంకటస్వామి గారి ఆయన శ్రమ ఉన్నదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. వివేక్ గారు ఎంపీ ఉన్నప్పుడు దేనికి ఆశించకుండా, ఆ రోజు పదవులకు ఆశించకుండా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవాళ తెలంగాణ రావడానికి ఎంతో ఆయన కృషి చేసిన ఘనత వివేక్ గారిది అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము. అది ఆయన రఘునందన్ తెలవాలి. ఇవాళ వాళ్ళ నాన్న పేరున ట్రస్ట్ పెట్టి కొన్ని వందల కుటుంబాలకు బోరలు చేసి ప్రతి ఇంటికి నీళ్ళు అందించిన ఘనత ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ, మన వివేక్ గారిది కానీ వినోద్ గారు కానీ. వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడు ఇవాళ జైపూర్ పవర్ ప్లాంట్ తీసుకొచ్చింది వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడే వాళ్ళు తీసుకొచ్చారు. ఇవన్నీ నీ కళ్ళు కనిపిస్తలేవా రఘునందనరావు గారు అని అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు వాళ్ళ ఫ్యామిలీ కోసం మాట్లాడుతున్నావు. ఇవాళ ఇవాళ ఫ్యామిలీ అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలంటే ఎవరి ఇష్టం వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళు ఎవరి ఇష్టం పరంగా వాళ్ళు చేసుకుంటారు తప్ప వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మాట్లాడే హక్కు నీకు లేదని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి పిచ్చి కూతలు కూస్తే జాగ్రత్త అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను హెచ్చరిక చేస్తున్నాము. నువ్వు మూడు సార్లు మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే చేసినావు. నువ్వు ప్రజలు సేవ చేసి ఉంటే ఇలా ప్రజలు నిన్ను గెలిపించేవాళ్ళు. మరి ఎందుకు సార్లు నిన్ను మూడు సార్లు ఓడగొట్టిరో ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు నువ్వు ఏ రోజన్నా పనిచేసినావా? ఇవాళ వాళ్ళు పదవులు ఉన్నా లేకున్నా వాళ్ళు ఏ ఒక్క పేద కుటుంబమైనా కానీ పెళ్ళిళ్ళు కానీ పేరంటాలు కానీ ఎంతో సహాయాలు చేసి ఇవాళ ఈ ప్రాంతానికి ఎంతో మేలు చేసిన ఘనత వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నది. ఇవన్నీ నువ్వు మర్చిపోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఆ మాటలు పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఈ నాకు పదవి రావడానికి ఇలా కృషి చేసిన, ఇలా పిలువంగానే ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరులకు, కౌన్సిలర్లకు, మా చైర్మన్కు, మైనార్టీ నాయకులకు, యూత్ కాంగ్రెస్కు, కౌన్సిలర్లకు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్కు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మన బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ ఆఫీస్లో పార్టీ కార్యాలయం జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మన యూత్ కాంగ్రెస్ అందరికీ, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఏదైతే ఈనాటి కార్యక్రమం మన బండి ప్రభాకర్ అన్న గారు పదమూడవ గౌరవ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ఇంకొకటి మనకి ఇప్పుడు ఓబీసీ పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కూడా అన్నని ఎన్నిక కావడం అనేది చాలా సంతోషకరం. దీనికి అన్నకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సార్కి సహకరించినటువంటి గౌరవ ఏదైతే ఓబీసీ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి కానివ్వండి, శ్రీకాంత్ గారికి కానివ్వండి, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే వినోద్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మన ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మన వంశీ అన్న గారిని మనందరం కలిసి కలిసి కట్టుగా భారీ మెజార్టీతో గెలిపించాలని, మనందరం కౌన్సిలర్ కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరం కోఆర్డినేషన్తో అన్నను భారీ మెజార్టీ మన మన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించాలని. కాకగారి కుటుంబం అంటేనే ప్రజలకు సేవ చేసే కుటుంబం. ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే మన కాకగారిని గొడిసెల కాకగారు, గుడిసెల కాకగారు అంటే. ఎందుకంటే డెబ్బై ఐదు వేల గుడిసెలు ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవారికి ఇంటిని కట్టించినటువంటి ఘనత మన కాక వెంకటస్వామి గారిది. అదేవిధంగా ఏదైతే జైపూర్లో వాటర్ ప్లాంటేషన్ కానివ్వండి, పవర్ ప్లాంటేషన్ కానివ్వండి, రామగుండం ఫర్టిలైజర్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, మన ఆసరా పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ తీసుకొచ్చిన ఘనత కేవలం మన కాక వెంకటస్వామి గారిది. అలాంటి కాక వెంకటస్వామి గారి కుటుంబం ఏదైతే మన బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కానివ్వండి, మా చెన్నూరు ఎమ్మెల్యే వెంకట వివేక్ సార్ గాని కానివ్వండి, ప్రతి ఒక్కరు ప్రజలకు సేవ చేసే గుణమే. ఏదైనా వాళ్ళు సేవ చేసే గుణం తప్ప ఇంకా ఏదీ లేదు. వంశీ గారు వంశీ గారు కూడా చిన్న అతి చిన్న వయసులోనే ఒక పారిశ్రామికవేత్తగా ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించినటువంటి గొప్ప ఘనత మన వంశీ అన్నకు ఉంది. అలాంటి వంశీ అన్నను మనం గెలిపిస్తే చాలా బాగుంటుందని మన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి, అది మన బెల్లంపల్లి పట్టణం నుంచి భారీ మెజార్టీ అందించాలని, అందరం కోఆర్డినేషన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.